నా పేరు స్టాలిన్, దివాన్ చెరువు, రాజనగర్ మండలం, రాజనగర్ నియోజకవర్గం నుంచి నేను జనసేన నాయకుడినండి. ఈ నుంచున్న పిల్లలు, ఇది రాజు నాతో పనిలోకి వస్తాడు, నేను కాంట్రాక్ట్ వర్క్ చేస్తుంటాను. ఈయన భార్యని దివాన్ చెరువులో వైఎస్ఆర్సీపీ నాయకుడు ఒక నాయకుడు పిలిచి అవమానపరిచాడు. అవమానం తట్టుకోలేక ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి బిడ్డల్ని స్కూల్ పంపించేసి చనిపోయింది. అప్పటి నుంచి బిడ్డలు అనాథలుగా ఉన్నారు. వీళ్ళకే న్యాయం జరుగుతుందని వీళ్ళ నా దగ్గరకు వచ్చారు. 21 3 నెలల్లోనే డిఎస్పీ అని వచ్చి అధికారంగా అన్ని పూర్తి చేసుకుని మీకు న్యాయం చేస్తాను, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి నేను మీకు న్యాయం చేస్తానని వంచారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళకి ఏం న్యాయం జరగలేదండి. బిడ్డలు చూస్తే అందరికీ జాలేస్తుంది. వీళ్ళకి ఇల్లు లేదు. కుమారుడేమో భార్య కోసం ఎంతగానో తప్పించిపోతున్నాడు చనిపోయిందని. ఈ యొక్క బడా నాయకుల వల్ల ఈ యొక్క మాదిగపేట మా ఎస్సీలకి ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. ఎందుకంటే మేము దేనికి పని చేయమని వాళ్ళు అనుకుంటున్నారు ఈ అధికారులు. అక్కడ నాయకులు కూడా స్టేషన్కి ఫోన్ చేసి కానీ మాకు న్యాయం జరగలేదు. కాబట్టి మీరు ఈ మీడియా ద్వారా మాకు న్యాయం చేయాలని కోరుచున్నాను. వైఎస్ఆర్సీపీ నాయకులైతే ఏమన్నా పైనుంచి దిగొచ్చారండి మా మాదిగోళ్ళని వేపించి తినడానికి? ప్రతి ఒక్కరూ ఈ యొక్క న్యూస్ను చూసి నా మేనల్లుడు అవుతాడు, ఈ కుటుంబం నా కుటుంబం, మేమందరం నాయకులమే కానీ మాదిగోడు సత్తా చేయటం మేము చేపిస్తాం. మాకు న్యాయం జరగకపోతే మేమందరం ఒకటే మాట, ఒకటే బాట.
మాదిగల ఐక్యత మాదిగల ఐక్యత మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా. న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
అన్యాయం జరిగిన అమ్మాయికి అన్యాయం జరిగిన అమ్మాయికి.